idtv మన ఉనికి మన వాణి.
బంగ్లాదేశ్ వక్రబుద్ధి చాటుకుంది. వారి దేశానికి స్వాతంత్ర్యం దక్కేందుకు పూర్తి తోడ్పాటు అందించిన మన దేశంపై కుట్రకు దిగింది. బంగ్లాదేశ్ ఏర్పాటులో భారత పాత్రను తక్కువ చేసి చూపే దుర్మార్గానికి తెగబడింది. తమ దేశ చిన్నారులకు బోధించే చరిత్ర పాఠ్యాంశాల్లో ఈ దిశగా కీలక మార్పులు చేసింది. ఈ వ్యవహారాన్ని జాగ్రత్తగా గమనిస్తున్న భారత ప్రభుత్వం ప్రస్తుతానికి వ్యూహాత్మక మౌనాన్ని పాటిస్తుంది. భారత్ బంగ్లాదేశ్ సంబంధాల్లో ప్రతికూల మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గత ఏడాది బంగ్లాలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో అప్పటి ప్రధాని Sheikh Hasina దేశం విడిచి పారిపోయారు. నాటి నుంచి భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఆ తర్వాత నోబెల్ గ్రహీత యూనస్ నాయకత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. హసీనాకు ఆశ్రయం ఇచ్చిన భారతదేశ వైఖరిని తప్పుబట్టింది. తమకు ఆమెను అప్పగించాలని కూడా డిమాండ్ చేసింది. అలా కాదంటే రెండు దేశాల మధ్య సంబంధాలపై అది ప్రభావం చూపిస్తుందని సున్నితంగా హెచ్చరించింది. ఆ క్రమంలోనే ఇప్పుడు బంగ్లా దారుణానికి తెగబడి చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటి వరకు బంగ్లాదేశ్కు స్వతంత్రం రావడానికి భారతదేశమే కారణమన్న విషయం ప్రపంచం మొత్తానికి తెలుసు. ఆ దేశ విద్యార్థులకు బోధించే చరిత్ర పాఠ్యాంశాల్లో కూడా ఈ విషయం ఉంది. కానీ ఆ వాస్తవాన్ని మరుగున పడేసేలా ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. తమ దేశ స్వాతంత్ర్యానికి భూటాన్ సహాయం చేసినట్టుగా చరిత్రను మార్చింది. అంతకాకుండా పాఠ్యపుస్తకాల వెనుక ఇన్నాళ్లు ఉన్న మాజీ ప్రధాని Sheikh Hasina సందేశాన్ని కూడా తొలగించింది. ఆమె తండ్రి రెహమాన్ స్వతంత్ర పోరాటంలో చేసిన పాత్ర గురించి కూడా వివరాలు తగ్గించేసింది. ఇతర నేతలకు ప్రాధాన్యం ఇస్తూ పాఠ్యాంశాల్లో మార్పులు చేసింది. అంతేకాదు, 1972 ఫిబ్రవరి 6న ఢాకాలో జరిగిన ర్యాలీలో అప్పటి మన దేశ ప్రధాని Indira Gandhi Mujibur రహమాన్తో కలిసి ప్రసంగించారు. ఆ తర్వాత అదే సంవత్సరం Indira Gandhi ఢాకాలో పర్యటించారు. ఈ రెండు విషయాలు కూడా బంగ్లా చరిత్రలో కీలక ఘట్టాలు. వాటిని కూడా తమ దేశ చరిత్ర పాఠ్యాంశాల నుంచి తప్పించేసింది. ప్రస్తుత బంగ్లా సర్కార్ ఈ సవరణలు ఏకంగా 441 పుస్తకాల్లో మారనున్నాయి. అంటే ప్రైమరీ స్కూల్ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ వరకు ఇకపై మార్పులతో కూడిన చరిత్రనే బంగ్లాదేశ్ విద్యా సంస్థలో బోధించనున్నారు. విద్యార్థులు కూడా మారిన చరిత్రనే ఇకపై చదవనున్నారు. ఈ లెక్కన అవాస్తవాలనే అక్కడి విద్యార్థులు ఇకపై చదవనున్నారన్నది స్పష్టమవుతుంది. భారతదేశ విషయంలో ఎందుకింత అక్కసు ప్రదర్శిస్తుందన్నది బంగ్లా ప్రస్తుత ప్రభుత్వం అయితే స్పష్టం చేయడం లేదు. కానీ తమ దేశ చరిత్రలో భారత్కు ఉన్న కీలకమైన భాగస్వామ్యాన్ని మాత్రం తగ్గించి చూపిస్తుందన్న విషయం అయితే యావత్ ప్రపంచానికి అర్థమవుతుంది. ఇది మన దేశ విషయంలో ఆ దేశం చేస్తున్న కుట్ర, నమ్మక ద్రోహంగానే అంతటా అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ విషయంలో మన దేశ ప్రభుత్వం ప్రస్తుతానికైతే వ్యూహాత్మకంగా మౌనాన్నే కొనసాగిస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.